మన అక్క చెల్లెలు బాగా సపోర్ట్ చేసిన దానికోసం నేను ఇస్తున్న ప్రైస్ కేవలం seventy nine rupees madam. Just మాత్రం సెవెంటీ నైన్ రూపీస్ లో టెన్. కానీ మన అక్క చెల్లెల కోసం ఫోర్ డేస్ ఆఫర్ పెట్టినా వచ్చిన ఎక్కడ కూడా దొరుకు ఛాలెంజింగ్ ప్రైస్ మేడం. జస్ట్ మాత్రం ఉన్నాయి, ప్యూర్ ఫ్యాబ్రిక్ ఉన్నాయి మేడం. ఇది సమ్మర్ స్పెషల్ వెరైటీ, పైన కింద కోసం దీని ప్రైస్ వచ్చేసి three ninety nine rupees madam. Just మాత్రం three ninety nine rupees. Zari weaving ఉన్నాయి మొత్తం శారీలో, కలంకారీ గ్యాప్ బార్డర్ స్టైల్ ఉన్నాయి, కలంకారీ కొంగు ఉన్నాయి. Pure digital variety, weightless six pieces the matching set, six B top to top colours ఉన్నాయి. స్పెషల్ ప్రైస్ లో తీసుకొచ్చిన ఇక్కడ చూడు, ఓహోహో పా ఏం ఐటమ్ తీసుకువచ్చిన. So hello everyone, once again welcome back to S M Textiles. ఇప్పుడు అయితే మన అక్క చెల్లెల కోసం ఫోర్ డేస్ స్పెషల్ పెళ్లి సీజన్ ఆఫర్ తీసుకువచ్చిన. లాస్ట్ వీడియోలో బి చాలా బాగా అయితే రెస్పాన్స్ ఉన్నాయి, అందరికీ thanks. ఇప్పుడు కూడా చాలా మంచి మంచి కొత్త కొత్త వెరైటీస్, కొత్త కొత్త మోడల్స్ ఛాలెంజింగ్ ప్రైజెస్ లో తీసుకువచ్చిన. ఓన్లీ ఫోర్ డేస్ ఇది స్పెషల్ ఆఫర్ ఉన్నాయి. సో ఈ ఆఫర్ అస్సలు మిస్ చేయకుండా చేయొద్దు. హండ్రెడ్ పర్సెంట్ షాప్ కి విజిట్ చేయండి, లేకుంటే స్క్రీన్ పైన రెండు నంబర్స్ ఉన్నాయి, ఏమైనా కావాలైతే స్క్రీన్ షాట్ పంపించండి. All over India delivery available ఉన్నాయి. పాత కస్టమర్స్ అందరికీ తెలుసు, మనది అయితే ప్యూర్ హోల్సేల్ షాప్ ఉన్నాయి. మినిమం ఫైవ్ థౌసండ్ బిల్లింగ్ ఉన్నాయి. సింగిల్ సాడీ కోసం సింగిల్ సాడీ కోసం కాల్ చేయవద్దు. హండ్రెడ్ పర్సెంట్ ఇది ప్యూర్ హోల్సేల్ షాప్ ఉన్నాయి. ఇవాళ ఫోర్ డేస్ ఆఫర్ లో చాలా బెస్ట్ బెస్ట్ నుంచి బెస్ట్ వెరైటీస్ అయితే తీసుకువచ్చిన. ఈ వీడియో అయితే లాభం వీడియోనే, మొత్తం వీడియో నిదానంగా చూడండి. ఇంకొకటి మన దగ్గర అయితే క్యాష్ ఆన్ డెలివరీ లేదు, హండ్రెడ్ పర్సెంట్ ఆన్లైన్ పేమెంట్ ఉంటే, ఇంకా జిఎస్టీ కూడా లేదు. Five percent G S T hundred percent ఉన్నాయి, ఇంక్లూడెడ్ జిఎస్టీ ప్రైసెస్ ఉన్నాయి. సో మొత్తం వీడియో నిదానంగా చూడండి, కొంచెం కూడా స్కిప్ చేయొద్దు. ఇప్పుడు అయితే సమ్మర్ స్టార్టెడ్ ఉన్నాయి, దానికోసం ఈ వెరైటీ తీసుకువచ్చిన. లాస్ట్ వీడియోలో కూడా ఈ వెరైటీ పెట్టిన, చాలా చాలా బాగా అయితే రెస్పాన్స్ ఉన్నాయి ఈ వెరైటీకి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మొత్తం శాడీ చూడు మేడం, ఇట్లాంటి కొంగు ఉన్నాయి. ఇది ఆల్ ఓవర్ శాడీ ఉన్నాయి. ఇది ప్యూర్ కాటన్ కాదు, కొంచెం సిల్క్ మిక్స్ ఉన్నాయి ఇందులో. చాలా తక్కువ ప్రైస్ లో తీసుకువచ్చిన. ఇట్లాంటి కొంగు ఉన్నాయి. ఇట్లా all over sari six meter sari ఉన్నాయి, విత్ బ్లౌజ్ శాడీ ఉన్నది, వితౌట్ బ్లౌజ్ కాదు, విత్ బ్లౌజ్ ఉన్నాయి. కానీ ప్యూర్ కాటన్ కాదు, కొంచెం సిల్క్ మిక్స్ ఉన్నాయి. ఫోర్ డేస్ ఆఫర్ కోసం నేను ఇస్తున్న ప్రైస్ కేవలం seventy nine rupees madam. Just మాత్రం సెవెంటీ నైన్ రూపీస్ లో టెన్ పీసెస్ the bundle ఉన్నాయి. హండ్రెడ్ పర్సెంట్ బండల్ బండల్ తీసుకోవాలి. జస్ట్ మాత్రం సెవెంటీ నైన్ రూపీస్ పడుతుంది. ఇంకా కలర్స్ డిజైన్స్ చాలా అవైలబుల్ ఉన్నాయి. Ten ten pieces the bundle just మాత్రం సెవెంటీ నైన్ రూపీస్. ఇంకా ఒకటి ఇది అయితే ప్యూర్ కాటన్ వెరైటీ ఉన్నాయి. ఇందులో మిక్సింగ్ మిక్సింగ్ ఏముండదు. ఇది pure cotton without blouse, five fifty cutting ఉన్నది. ఫస్ట్ అయితే శారీ చూడు, ఈ డిజైన్ అయితే మార్కెట్ లో ఎక్కడ కూడా దొరకవు, కానీ మనది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి ఇట్లాంటి డిజైన్ తయారు చేసిన. ఫస్ట్ అయితే ఇట్లాంటి కొంగు ఉన్నాయి.
ఆల్ ఓవర్ శారీ డిజైన్ చూడు మేడం, ఇంత మంచి design, pure cotton variety, five fifty meter ఉన్నాయి వితౌట్ బ్లౌజ్. ఇట్లాంటి ఆల్ ఓవర్ శారీ ఉన్నాయి. దీంట్లో అయితే టెన్ పీసెస్ the set ఉన్నాయి. మన అక్క చెల్లెల కోసం నేను ఇస్తున్న ఒరిజినల్ కాటన్ వెరైటీ కేవలం ninety two rupees madam. Just మాత్రం నైన్టీ టూ రూపీస్. కేవలం ఫోర్ డేస్ ఆఫర్ ఉన్నాయి. ఫోర్ డేస్ తర్వాత ఈ ప్రైస్ కావాలైతే అస్సలుకు వద్దు, కానీ ఫోర్ డేస్ ఆఫర్ కోసం నేను ఇస్తున్న ninety two rupees pure cotton variety. ఇంకా ఒకటి డైలీ యూజ్ లో ఇది బి చాలా మంచి వెరైటీ ఉన్నాయి మేడం. రీనియల్ ఫ్యాబ్రిక్ నంబర్ వన్ క్వాలిటీ ఉన్నాయి. ఇది డైలీ యూజ్ లో నంబర్ వన్ క్వాలిటీ ఐటమ్ ఉన్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే సాడీ చూడు మేడం, చాలా మంచి క్వాలిటీ వెరైటీ ఐటమ్ ఉన్నాయి. ఇట్లాంటి రన్నింగ్ కొంగు ఉన్నాయి. ఆల్ ఓవర్ సాడీ డిజైన్ మీ చూడ మేడం, ఇంత మంచి క్వాలిటీ వెరైటీ ఐటమ్ ఉన్నాయి. మన దగ్గర అయితే six thirty cutting hundred percent ఉన్నాయి. ఇట్లాంటి ఆల్ ఓవర్ శాడీ, దాని తర్వాత వన్ మీటర్ బ్లౌజ్ ఉన్నాయి. దీంట్లో అయితే టెన్ పీసెస్ the bundle ఉన్నాయి. పెట్టడానికి ఇవి చాలా మంచి ఆప్షన్ ఉన్నాయి. డైలీ యూజ్ ఐటమ్, చాలా సాఫ్ట్ అండ్ చాలా స్మూత్ వెరైటీ. మన అక్క చెల్లెల కోసం నేను ఇస్తున్నా చాలా తక్కువ. ఇప్పుడు వరకు రెండు యాభై అమ్మిన మోడల్ కేవలం ఈ సారీ అయితే ఫోర్ డేస్ ఆఫర్ కోసం నేను ఇస్తున్న ప్రైస్ జస్ట్ మాత్రం one thirty nine rupees madam. అదే B heavy quality item, six thirty cutting, sari with blouse, just మాత్రం వన్ థర్టీ నైన్ రూపీస్ లో తీసుకోవచ్చు. ఒకటి డల్ మోస్ ఫ్యాబ్రిక్ పైన వర్క్ బ్లౌజ్ జాకెట్ తో సహా తీసుకోవచ్చిన ఈ ఐటమ్ బి మూడు యాభై మన షాప్ లో నడుస్తుంది హోల్సేల్ లో. కానీ ఇవాళ అయితే త్రీ డేస్ ఆఫర్ ప్రైస్ లో తీసుకువచ్చిన. ఇది అయితే ప్యూర్ క్వాలిటీ ఐటమ్ ఉన్న డల్ మోస్ ఫ్యాబ్రిక్ పైన ఇట్లాంటి ఆల్ ఓవర్ శారీ. ఇది బట్ట చూడు మేడం, చాలా సాఫ్ట్, చాలా హెవీ క్వాలిటీ ఐటమ్ ఉన్నాయి. ఇట్లా ఆల్ ఓవర్ శారీ డిజైన్, ఇది వైట్ కలర్ ఫ్లవర్స్ ఉన్నాయి. దానికోసం సేమ్ ఇట్లాంటి మీకు వైట్ కలర్ లో బ్లౌజ్ కూడా ఉన్నాయి. ఇక్కడ చూడు, sequence plus thread work blouse ఉన్నాయి. ఇట్లాంటి బ్లౌజ్ ఉన్నాయి. దీంట్లో అయితే eight eight pieces the set ఉన్నాయి. కానీ మన అక్క చెల్లెలు బాగా సపోర్ట్ చేసిన దానికోసం నేను ఇస్తున్న ప్రైస్ జస్ట్ మాత్రం two seventy nine rupees madam. Three fifty పైన నడుస్తుంది model. Eight piece six to eight pieces the set కేవలం టూ సెవెంటీ నైన్ రూపీస్. ప్రతి బండల్లో వేరే వేరే ఉన్నాయి. ఇక్కడ చూడు, ఇట్లాంటి హార్ట్ డిజైన్ ఉన్నాయి, ఇట్లాంటి flower design, dark matching, light matching, ప్రతి హెవీ రేంజ్ లో ఐటమ్ నేను ఇస్తున్నా జస్ట్ మాత్రం two seventy nine rupees madam. ఇంకా ఒకటే కొత్త మోడల్, కొత్త వెరైటీ, కొత్త కాన్సెప్ట్ తయారు చేసిన ప్యూర్ జార్జెట్ పైన డోలా టైప్ ఐటమ్ ఉన్నాయి. ఫస్ట్ అయితే శారీ చూడు మేడం, కొంచెం డిఫరెంట్ తయారు చేసిన మన అక్క చెల్లెల కోసం. ఇట్లాంటి రిచ్ కొంగు ఉన్నాయి. ఆల్ ఓవర్ శారీ చూడు మేడం, బాందిని డిజైన్, పైన కింద రెండు సైడ్ కాంట్రాస్ట్ బార్డర్. ఇది మొత్తం వివింగ్ ఉన్నది, ప్రింట్ ప్రింట్ ఏం ఉండదు, మొత్తం వివింగ్, హెవీ క్వాలిటీ, మెత్త క్వాలిటీ ఐటమ్ ఉన్నాయి. సేమ్ బార్డర్ కలర్ లో ఇట్లాంటి మీకు వన్ మీటర్ బ్లౌజ్ ఉన్నాయి. దీంట్లో అయితే eight pieces the matching set ఉన్నాయి. ఇది బి నాలుగు వందల యాభైది ఐటమ్ ఉన్నాయి. కానీ మన అక్క చెల్లెల కోసం ఫోర్ డేస్ ఆఫర్ పెట్టిన దానికోసం దీని ప్రైస్ వచ్చేసి కేవలం two ninety nine rupees madam. Just మాత్రం heavy quality item two ninety nine rupees లో తీసుకొచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ పంపించండి, వెంటనే బుక్ చేయండి. ఇంకా ఒకటి టెన్ పట్టి వెరైటీ ఇప్పుడు చాలా నడుస్తుంది. కానీ మన దగ్గర అయితే ఏం స్పెషల్ ఉన్నాయైతే మీకు ప్రైస్ ఉన్నాయి, ఛాలెంజింగ్ ప్రైస్ లో తీసుకొచ్చిన ప్యూర్ ఒరిజినల్ టెన్ పట్టి ఐటమ్ ఉన్నాయి. ఫస్ట్ అయితే సాడీ చూడు మేడం, ఇట్లాంటి మీకు ఫస్ట్ అయితే ఇట్లాంటి కొంగు, ప్లేన్ కొంగు ఉన్నాయి. ఆల్ ఓవర్ శాడీలో ఇట్లాంటి మీకు షిబోరి టైప్ ప్లస్ మనకి జరీ వీవింగ్ ఉన్నాయి. పైన కింద రెండు సైడ్ జరీ బార్డర్ ఉన్నాయి. ఇట్లాంటి జాకెట్ ఉన్నాయి. వెరైటీ అయితే అందరికీ తెలుసు, మార్కెట్ లో హోల్సేల్ లో రెండు యాభై పైన నడుస్తుంది మోడల్. ఓపెన్ ఛాలెంజింగ్ ప్రైస్ నేను ఇస్తున్నా only two twenty nine rupees madam. Just మాత్రం టూ ట్వంటీ నైన్ రూపీస్ లో తీసుకువచ్చిన, ఎక్కడ కూడా దొరకు ఛాలెంజింగ్ ప్రైస్ మేడం. జస్ట్ మాత్రం టూ ట్వంటీ నైన్ రూపీస్. ఇంకా డిజైన్స్ చాలా కలర్స్ చాలా డిజైన్స్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. వీడియో కాల్ నుంచి కూడా సెలెక్ట్ చేయండి. Five to ten pieces the set ఉన్నాయి. కేవలం four days offer price two twenty nine rupees లో తీసుకువచ్చిన. ఇంకా ఒకటే box variety pure georgette fabric లో తీసుకువచ్చిన. ఫస్ట్ అయితే శారీ క్వాలిటీ చూడు మేడం, ఎంత హెవీ క్వాలిటీ ఐటమ్ ఉన్నాయి. విత్ బాక్స్ తో సహా ప్యూర్ లెజర్ వెరైటీ ఉన్నది. చాలా హార్డ్ హెవీ వెరైటీ ఉన్నాయి, లైట్ వెయిట్ ఉన్నాయి. ఫస్ట్ అయితే ఎట్లాంటి కొంగు ఉన్నాయి. ఆల్ ఓవర్ శారీ చూడు మేడం, ఈ బట్ట అయితే నంబర్ వన్ బట్ట ఉన్నాయి. ఇట్లా ఆల్ ఓవర్ శారీ డిజైన్ బి కొత్త డిజైన్ ఎక్కడ కూడా దొరకవు అలాంటి డిజైన్ ఉన్నాయి. సేమ్ ఇట్లాంటి జాకెట్ ఉన్నాయి. మన దగ్గర అయితే చెప్పినా కదా six thirty cutting hundred percent ఉన్నాయి. ప్యూర్ జార్జెట్ ఫ్యాబ్రిక్ ఐటమ్ మన అక్క చెల్లెల కోసం ఈ సారీ నేను ఇస్తున్నా చాలా తక్కువ ప్రైస్. ఇందులో అయితే బాక్స్ తో సహా క్యాట్లాగ్ తో సహా eight pieces eight design eight colours వేరే వేరే ఉన్నాయి. కానీ ఫోర్ డేస్ ఆఫర్ కోసం నేను ఇస్తున్న ప్రైస్ జస్ట్ మాత్రం two forty nine rupees madam, కేవలం టూ ఫార్టీ నైన్ రూపీస్ లో. ఇంకా ఒకటే కొత్త తయారు చేసిన ఇక్కడ చూడు మేడం, ఓహోహో వెరైటీ చూడు, చాలా మంచి చాలా ఫ్యాన్సీ వెరైటీ ఉన్నాయి. ఒక్క సాడీ కూడా ఓపెన్ చూపిస్తా. కస్తూరి సిల్క్ ఇది, చాలా సాఫ్ట్ వెరైటీ ఉన్నాయి. ఫస్ట్ అయితే ఒక్క సాడీ కూడా ఓపెన్ చూపిస్తా చూడండి మేడం. ఇగో ఫస్ట్ అయితే దీనికి ఇట్లాంటి మీకు కాంట్రాస్ట్ జాకెట్ ఉన్నాయి. దాని తర్వాత ఇట్లాంటి కొంగు ఉన్నాయి. ఆల్ ఓవర్ శాడీ చూడు మేడం, వెయిట్లెస్ ఫ్యాబ్రిక్ పైన హెవీ క్వాలిటీ ఐటమ్ ఉన్నాయి. ఇట్లాంటి ఆల్ ఓవర్ శాడీ విత్ మనకి బార్డర్ లో mica print, washable mica print ఉన్నాయి. ఇట్లాంటి ఆల్ ఓవర్ శాడీ డిజైన్ ఉన్నాయి. చాలా మంచి వెరైటీ మంచి ఐటమ్ ఉన్నాయి. ఇక్కడ చూడు eight pieces the matching set ఉన్నాయి. కలర్స్ బి చూడు మేడం, అన్ని టాప్ టు టాప్ కలర్స్. మన అక్క చెల్లెల కోసం ఫోర్ డేస్ ఆఫర్ ప్రైస్ కేవలం two ninety nine rupees madam. Just మాత్రం టూ నైన్టీ నైన్ రూపీస్ లో తీసుకోవచ్చు. తొందర తొందరగా స్క్రీన్ షాట్ పంపండి, తొందరగా బుక్ చేయండి. అంటే స్పేస్ సిల్క్ లాగా టైప్ బట్ట ఉన్నది. ఇది బి చాలా సూపర్ వెరైటీ ఉన్నాయి. కానీ ఈ సారీ అయితే చాలా తక్కువ ప్రైస్ లో తీసుకొచ్చిన. ఇట్లాంటి కొంగుకి టజల్స్ ఉన్నాయి. మొత్తం ఆల్ ఓవర్ శారీలో ప్యాటర్న్ లైన్స్ ప్లస్ షిమ్మర్ లాగా లైన్స్ ఉన్నాయి. ఇట్లా ఆల్ ఓవర్ శారీ ఉన్నాయి. దీనికి స్పెషాలిటీ అయితే ఇట్లాంటి రెయింబో టైప్ మీకు బ్లౌజ్ ఉన్నాయి. ఇట్లాంటి six pieces the matching set ఉన్నాయి. నేను ఇస్తున్న ప్రైస్ కేవలం three fifty rupees madam. Four days offer price just మాత్రం త్రీ ఫిఫ్టీ రూపీస్ లో తీసుకొచ్చిన. ఇంకా ఒకటే ఈ ఐటమ్ ప్యూర్ లెనిన్ వెరైటీ. ఇప్పుడు సమ్మర్ ఉన్నాయి, ఈ ఐటమ్ కి ఇవి చాలా డిమాండ్ ఉన్నాయి. ఫస్ట్ అయితే ఒక శారీ కూడా ఓపెన్ చూస్తా చూడండి మేడం.
ఇట్లాంటి కొంగుకి టజల్స్ టజల్స్ ఉన్నాయి. ఇట్లాంటి కొంగు ఉన్నాయి. ప్యూర్ ఫ్యాబ్రిక్ ఉన్నాయి మేడం. ఇది సమ్మర్ స్పెషల్ వెరైటీ. పైన కింద రెండు సైడ్ సిల్వర్ వీవింగ్ బార్డర్ ఉన్నాయి, చిన్న సిల్వర్ వీవింగ్ బార్డర్ ఉన్నాయి. ఇట్లా ఆల్ ఓవర్ శారీ. దాని తర్వాత ఇట్లాంటి జాకెట్ ఉన్నాయి. ఇందులో B eight pieces the matching set ఉన్నాయి. సమ్మర్ స్పెషల్ వెరైటీ. నేను ఇస్తున్న ప్రైస్ జస్ట్ మాత్రం త్రీ ఫిఫ్టీ రూపీస్ మేడం, కేవలం three fifty rupees. Four days offer ఉన్నాయి ఇది. కానీ ఫోర్ డేస్ ఆఫర్ కోసం నేను ఇస్తున్న ప్రైస్ జస్ట్ మాత్రం త్రీ ఫిఫ్టీ రూపీస్. వెంటనే స్క్రీన్ షాట్ పంపించండి, వెంటనే బుక్ చేయండి. Pure dola fabric madam. First అయితే సాడీ చూడు మేడం, ఇట్లాంటి కొంగు ఉన్నాయి. ఫస్ట్ అయితే ఇట్లాంటి కలంకారీ కొంగు ఉన్నాయి. ఆల్ ఓవర్ సాడీ చూడు మేడం. ఇది వివింగ్ చెక్స్ ఉన్నాయి, ప్రింట్ ప్రింట్ ఏం ఉండదు. పైన కింద రెండు సైడ్ మీకు equal Kalamkari border, contrast border ఉన్నాయి. ఇట్లా ఆల్ ఓవర్ శాడీ ఉన్నాయి. దాని తర్వాత బార్డర్ కలర్ లో ఇట్లాంటి వన్ మీటర్ బ్లౌజ్ ఉన్నాయి. దీంట్లో eight pieces the matching set ఉన్నాయి. ఇప్పుడు వరకు నాలుగు యాభై అమ్మిన మోడల్, కానీ ఫోర్ డేస్ ఆఫర్ కోసం నేను ఇస్తున్న ప్రైస్ జస్ట్ మాత్రం three fifty rupees madam. Only just మాత్రం మూడు యాభైలో తీసుకొచ్చిన ఇలాంటి వెరైటీ. ఇక్కడ చూడు మేడం, ఎయిట్ పీసెస్ ఉన్నాయి. Eight B top to top colours ఉన్నాయి. జస్ట్ ఫోర్ డేస్ ఆఫర్ కోసం త్రీ ఫిఫ్టీ రూపీస్ లో తీసుకోవచ్చిన. ఇంకా ఒకటి box pure pure to pure item ఉన్నాయి. చాలా డిమాండ్ ఉన్నాయి. లాస్ట్ వీడియోలో కూడా పెట్టిన మొత్తం అయిపోయింది. మళ్ళీ మన అక్క చెల్లె డిమాండ్ కోసం తీసుకొచ్చిన. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇట్లాంటి కాంట్రాస్ట్ కొంగు ఉన్నాయి. మొత్తం all over sari copper weaving ఉన్నాయి. సేమ్ ఇట్లాంటి బ్లౌజ్ కూడా ఉన్నాయి. ఇట్లాంటి బ్లౌజ్ ఉన్నాయి. హెవీ ఫ్యాబ్రిక్, హెవీ ఐటమ్. ఆరు యాభై పైన నడుస్తుంది మోడల్, కానీ స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో తీసుకొచ్చిన. కలర్ చూడు మేడం, ప్రతి బండల్లో ఇదే colours, eight pieces the set ఉన్నాయి. మన అక్క చెల్లెల కోసం ఫోర్ డేస్ ఆఫర్ పెట్టిన దానికోసం దీని ప్రైస్ వచ్చేసి three ninety nine rupees madam. Just మాత్రం త్రీ నైన్టీ నైన్ రూపీస్ లో special four days offer price three ninety nine rupees లో తీసుకొచ్చిన. తొందరగా స్క్రీన్ షాట్ పంపించండి, తొందరగా బుక్ చేయండి. ఇంకా ఒకటే పట్టు వెరైటీ. ఈ ఐటమ్ బి చాలా మంచి ఫ్యా పట్టు వెరైటీ ఉన్నాయి మేడం. పెట్టడానికి బి చాలా మంచి ఆప్షన్ ఉన్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇట్లాంటి కాంట్రాస్ట్ కొంగు ఉన్నాయి. దాని తర్వాత ఆల్ ఓవర్ శారీ చూడు మేడం, ఫ్యాన్సీ వెరైటీ ఉన్నాయి. ఫ్యాన్సీ ఐటమ్, వెయిట్లెస్ ఐటమ్ ఉన్నాయి. ఇట్లా ఆల్ ఓవర్ శారీ ఉన్నాయి. సేమ్ బార్డర్ కలర్ లో ఇట్లాంటి బ్లౌజ్ ఉన్నాయి. దీని ప్రైస్ చెప్తే మన అక్క చెల్లెలు ఆశ్చర్య అయిపోవాలి. అలాంటి ప్రైస్ తో సహా తీసుకొచ్చిన ఫోర్ డేస్ ఆఫర్ కోసం six pieces the matching set ఉన్నాయి. కానీ నేను ఇస్తున్న ప్రైస్ కేవలం ఓపెన్ ఛాలెంజింగ్ ప్రైస్ జస్ట్ మాత్రం three fifty rupees madam. Only three fifty rupees లో పట్టు వెరైటీ తీసుకోవచ్చిన. ఇంకా ఒకటి సాఫ్ట్ వెరైటీ. ఈ ఐటమ్ మీ మార్కెట్ లో ఫస్ట్ మార్కెట్ మొత్తం టాలీ చేయండి, దాని తర్వాత మన దగ్గర అయితే బుక్ చేయండి. ఆరు యాభై పైన నడుస్తుంది నడుస్తుంది model. Pure Italian softy variety item ఉన్నాయి.
చాలా light weight heavy quality digital item ఉన్నాయి. ఇట్లాంటి all over sari same one meter border colour లో బ్లౌజ్ ఉన్నాయి. దీంట్లో అయితే six pieces the matching set ఉన్నాయి. మన అక్క చెల్లెల కోసం ఫోర్ డేస్ ఆఫర్ పెట్టిన దానికోసం దీని ప్రైస్ కేవలం four ninety nine rupees madam. Just మాత్రం four ninety nine rupees. Six pieces the set ఉన్నాయి. సిక్స్ డిజైన్, సిక్స్ కలర్స్ వేరే వేరే ఉన్నాయి. జస్ట్ మాత్రం ఫోర్ నైన్టీ నైన్ రూపీస్ లో తీసుకోవచ్చిన. ఇంకా ఒకటి ప్యూర్ డోలా వెరైటీ పట్టు బార్డర్ తో సహా. ఫస్ట్ అయితే శారీ చూడు మేడం, విత్ మంచి పౌచ్ ప్యాకింగ్ ఉన్నాయి. ఇట్లాంటి కొంగు ఉన్నాయి. ఆల్ ఓవర్ శారీలో ఉన్న చెక్స్ వివింగ్ జరీ, పైన కింద రెండు సైడ్ బార్డర్. ఇది పట్టు బార్డర్ ఉన్నాయి మేడం, చాలా నీట్ ఫినిషింగ్ లో ఉన్నాయి. హెవీ క్వాలిటీ ఐటమ్ ఉన్నాయి. ఇట్లాంటి సేమ్ బార్డర్ కలర్ లో జాకెట్ కూడా ఉన్నాయి. దీంట్లో అయితే eight pieces the matching set. ఒకసారి కలర్ చూడండి మేడం. ప్రతి ఒక్కసారి అయితే మన దగ్గర అయితే సెలెక్టెడ్ కలర్స్ ఉన్నాయి. Eight pieces the matching set నేను ఇస్తున్న price four days offer price just మాత్రం three eighty nine rupees madam. Just three eighty nine rupees లో ఒరిజినల్ క్వాలిటీ ఐటమ్ తీసుకొచ్చిన. వెంటనే స్క్రీన్ షాట్ పంపించండి, వెంటనే బుక్ చేయండి. ఇంకా ఒకటే బాక్స్ వెరైటీ కలంకారీ గ్యాప్ బోర్డ్ తో సహా ఫుల్ ఫ్లాష్ లో ఫుల్ ఫ్లాష్ లో నడుస్తుంది మోడల్ ఉన్నాయి. ఫస్ట్ అయితే సాడీ చూడు మేడం. ఈ సారీ అయితే ఛాలెంజింగ్ ప్రైస్ లో తీసుకోవచ్చిన ఈ వెరైటీ అయితే. ఫస్ట్ అయితే దీనికి ఇట్లాంటి కొంగు ఉన్నాయి. Super of variety, super of item, చాలా మంచి నడుస్తుంది మోడల్ ఉన్నాయి. ఇట్లాంటి మీకు మొత్తం జరీ వివింగ్ ఉన్నాయి. మొత్తం శారీలో కలంకారీ గ్యాప్ బార్డర్ స్టైల్ ఉన్నాయి. విత్ బాక్స్ సహా సేమ్ బార్డర్ కలర్ లో ఇట్లాంటి మీకు బ్లౌజ్ కూడా ఉన్నాయి. Eight pieces the matching set, heavy quality item ఉన్నాయి. ఫోర్ డేస్ ఆఫర్ ప్రైస్ లో తీసుకొచ్చిన. ఇక్కడ చూడు, eight pieces eight colours B top ఉన్నాయి. కానీ ఫోర్ డేస్ ఆఫర్ కోసం నేను ఇస్తున్న ప్రైస్ జస్ట్ మాత్రం four fifty nine rupees madam. కేవలం ఫోర్ ఫిఫ్టీ నైన్ రూపీస్ లో తీసుకోవచ్చిన. ఇంకా ఒకటే ఈ ఈ ఐటమ్ లో ఈ ఐటమ్ కి చాలా డిమాండ్ ఉన్నాయి. ఈ ఐటమ్ కోసం మన అక్క చెల్లెలు వెయిటింగ్ లో ఉన్నాయి. దానికోసం తక్కువ ప్రైస్ లో తీసుకొచ్చిన. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే సాడీ చూడు మేడం. ఓహోహోహో, ప్యూర్ వెంకట్ గిరి ఐటమ్ ఉన్నాయి విత్ టెంపుల్ బార్డర్ తో సహా. Super of variety, super of item. ఇట్లాంటి కాంట్రాస్ట్ ప్లేన్ జాకెట్, హ్యాండ్స్ ఇట్లా బార్డర్, ఇట్లాంటి కొంగు ఉన్నాయి. Mini set six pieces the matching set ఉన్నాయి. థౌజండ్ రూపీస్ పైన నడుస్తుంది మోడల్. మన అక్క చెల్లెల కోసం four days offer price just మాత్రం six forty nine rupees madam. కేవలం సిక్స్ ఫార్టీ నైన్ రూపీస్ లో తీసుకొచ్చిన. వెంటనే స్క్రీన్ షాట్ పంపించండి, వెంటనే బుక్ చేయండి. ఇంకా ఒకటి ప్యూర్ డిజిటల్ వెరైటీ. ఇది కొత్త తయారు చేసిన, కొత్త కొత్త డిజైన్ తయారు చేసిన ఇవాళ అయితే. ఫస్ట్ అయితే దీనికి కొంగు చూడు మేడం. అబ్బా, కలంకారీ కొంగు ఉన్నాయి. Pure digital variety, weightless fabric, gap border తో సహా తీసుకొచ్చిన. ఇట్లా ఆల్ ఓవర్ శారీ ఉన్నాయి. సేమ్ బ్లౌజ్ ఇట్లాంటి డిజిటల్ వన్ మీటర్ బ్లౌజ్ ఉన్నాయి. ఇందులో సిక్స్ పీసెస్ ఉన్నాయి madam. Six colours, six designs వేరే వేరే ఉన్నాయి.
ఇప్పుడు వరకు ఆరు యాభై హోల్సేల్ లో నడుస్తుంది మోడల్. ఇవాళ ఫోర్ డేస్ ఆఫర్ కోసం నేను ఇస్తున్న ప్రైస్ జస్ట్ మాత్రం five fifty rupees madam. Only ఐదు వందల యాభైలో తీసుకొచ్చిన. వెంటనే స్క్రీన్ షాట్ పంపించండి, వెంటనే బుక్ చేయండి. ఒకటే వెరైటీ చూడు మేడం. ఓహోహో, పెళ్లి season special variety four days offer price లో తీసుకువచ్చిన. ఫస్ట్ అయితే సాడీ చూడు మేడం, ఎక్కడ కూడా దొరకు, కొత్త తయారు చేసిన మన అక్క చెల్లెల కోసం. అదే బి నమ్మలేని ప్రైస్ తో సహా తీసుకువచ్చిన మేడం. ఇక్కడ చూడు మేడం, వెరైటీ మోడల్ ఐటమ్ ఎంత మంచి సిల్వర్ వివింగ్ తో సహా తీసుకువచ్చిన మేడం. హెవీ క్వాలిటీ ఐటమ్ ఉన్నాయి. ఒక శారీ కూడా ఓపెన్ చేస్తా చూడు madam. Pure item, pure variety ఉన్నాయి. ఇక్కడ చూడు మేడం, ఇట్లాంటి మీకు ఫస్ట్ అయితే ఇట్లాంటి కొంగు ఉన్నాయి, కొంగుకి టజల్స్ కూడా ఉన్నాయి మేడం. దాని తర్వాత ఇట్లాంటి జాకెట్ ఉన్నాయి. మొత్తం ఆల్ ఓవర్ శారీ చూడు మేడం. ప్యూర్ వెరైటీ స్పెషల్ పెళ్లి సీజన్ వెరైటీ ఉన్నాయి. దీంట్లో eight pieces the matching set ఉన్నాయి. వెయ్యి రూపాయల పైన నడుస్తుంది మోడల్. ఫోర్ డేస్ ఆఫర్ కోసం నేను ఇస్తున్న ప్రైస్ జస్ట్ మాత్రం ఐదు యాభై madam. Only five fifty rupees madam. Just మాత్రం ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ లో తీసుకొచ్చిన. ఎయిట్ పీసెస్ the set ఉన్నాయి. సెట్ వైజ్ హండ్రెడ్ పర్సెంట్ తీసుకోవాలి. కేవలం జస్ట్ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ లో తీసుకొచ్చిన మేడం. ఇంకా ఒకటి ఈ వెరైటీ చూడు మేడం. ఓహోహో, లాస్ట్ వీడియోలో పెట్టిన చాలా చాలా బాగా రెస్పాన్స్ ఉన్నాయి ఈ వెరైటీకి. మన మళ్ళీ మన అక్క చెల్లెల డిమాండ్ కోసం తీసుకువచ్చిన ప్యూర్ క్రేప్ జార్జెట్ వెరైటీ ఉన్నాయి మేడం. దీనికి కొంగు చూడు మేడం. అబ్బా, super of variety, super of item. మొత్తం వివింగ్ తో సహా ప్యూర్ క్రేప్ జార్జెట్ ఫ్యాబ్రిక్. దీంట్లో అయితే ఇట్లాంటి మీకు మగ్గం వర్క్ జాకెట్ కూడా ఉన్నాయి మేడం. ఇక్కడ ఇక్కడ చూడు, ఎంత నీట్ ఫినిషింగ్ లో తయారు చేసిన. ఇక్కడ చూడు, super of variety, super of item with మగ్గం వర్క్ జాకెట్ తో సహా six pieces the matching set, six B top to top colours ఉన్నాయి. మార్కెట్ లో ఎక్కడైనా తీసుకో థౌసండ్ రూపీస్ పైన ఉన్నాయి. ఖాళీ ఫోర్ డేస్ ఆఫర్ కోసం నేను ఇస్తున్నా ప్రైస్ జస్ట్ మాత్రం seven fifty nine rupees madam. కేవలం సెవెన్ ఫిఫ్టీ నైన్ రూపీస్ లో తీసుకోవచ్చిన. ఇంకా ఒకటే వెరైటీ చూడు మేడం, స్పెషల్ వెరైటీ. ఇది బి స్పెషల్ ప్రైస్ లో తీసుకొచ్చిన. ఇక్కడ చూడు, ఓహోహో పా ఏం ఐటమ్ తీసుకువచ్చిన ఈసారి అయితే. ఫస్ట్ అయితే సాడీ ఓపెన్ చేస్తా చూడండి. ప్యూర్ ఒరిజినల్ కంచివరం పట్టు ఐటమ్ ఉన్నాయి. లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ ఉన్నాయి ఇది. ఇక్కడ చూడు మేడం, ఒరిజినల్ కి లుక్ వేరే ఉన్నాయి. ఇక్కడ చూడు, ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే దీనికి ఇట్లాంటి కొంగు ఉన్నాయి, రిచ్ కొంగు, ఇట్లాంటి జాకెట్, హ్యాండ్స్ పైన ఇట్లాంటి బార్డర్ ఉన్నాయి. మొత్తం శాడీ చూడు మేడం, ఇట్లాంటి మొత్తం ఆల్ ఓవర్ శాడీ ఉన్నాయి విత్ మీనాకారి కూడా ఉన్నాయి బార్డర్ లో. దీంట్లో అయితే six pieces the matching set. మన అక్క చెల్లెల కోసం స్పెషల్ వెరైటీ కానీ నేను ఇస్తున్నా ప్రైస్ జస్ట్ మాత్రం six seventy five rupees madam. Six pieces the set ఉన్నాయి, six colour six design B top to top ఉన్నాయి. తొందరగా స్క్రీన్ షాట్ పంపండి, తొందరగా బుక్ చేయండి. కేవలం సిక్స్ సెవెంటీ ఫైవ్ రూపీస్ లో తీసుకువచ్చిన.
ఇంకా ఒకటే ఫుల్ వేడి వేడి ఐటమ్ ఉన్నాయి. ఐటమ్ చూడు మేడం, కడ్డీ బార్డర్ తో సహా అద్భుతమైన వెరైటీస్ మన అక్క చెల్లెలు ఆశ్చర్య అయిపోవాలి. అలాంటి ప్రైస్ తో సహా తీసుకొచ్చిన వెరైటీ మోడల్ ఐటమ్ చూడు మేడం ఎలా మెరుస్తుంది. ఒక సారీ కూడా ఓపెన్ చూపిస్తా, విత్ మీనాకారితో సహా తీసుకొచ్చిన కాంబినేషన్ బి చూడు మేడం. అబ్బా ఏం తెప్పించినా మన అక్క చెల్లెల కోసం. ఇట్లాంటి కొంగు, కొంగులో మీనాకారి ఉన్నాయి విత్ కడ్డీ బార్డర్. సేమ్ ఇట్లాంటి జాకెట్ ఉన్నాయి, ప్లేన్ జాకెట్, హ్యాండ్స్ కి ఇట్లాంటి బార్డర్ ఉన్నాయి. ఒకసారి మొత్తం శారీ చూడు మేడం, ఎంత మంచి వెరైటీ మంచి ఐటమ్ ఉన్నాయి. మన అక్క చెల్లెల కోసం తక్కువ నుంచి తక్కువ ప్రైస్ లో తీసుకొచ్చిన mini set, only four pieces the matching set ఉన్నాయి. కలర్స్ బి అన్ని top to top selected colours. ఇవాళ మన దగ్గర అయితే ఫోర్ డేస్ ఆఫర్ నడుస్తుంది. దానికోసం నేను ఇస్తున్న ప్రైస్ కేవలం six double nine rupees madam. Just మాత్రం సిక్స్ డబల్ నైన్ రూపీస్ లో ఒరిజినల్ ధర్మవరం ఐటమ్ తీసుకొచ్చిన. వెంటనే స్క్రీన్ షాట్ పంపండి, వెంటనే బుక్ చేయండి. ఇట్లాంటి చాలా వెరైటీస్ మన షాప్ లో అవైలబుల్ ఉన్నాయి. సో తొందరగా మా షాప్ కి విజిట్ చేయండి, లేకుంటే స్క్రీన్ పైన రెండు నంబర్స్ ఉన్నాయి, వీడియో కాల్ నుంచి కూడా వెరైటీస్ అయితే సెలెక్ట్ చేయండి. ఇలాంటి కొత్త కొత్త వెరైటీస్ పైన ఆఫర్ ప్రైజెస్ కావాలైతే హండ్రెడ్ పర్సెంట్ మా ఛానల్ కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి. Thanks for watching.